అమ్మ నువ్వు మా ఇంటి కోడలిగా నువ్వే రావాలి. అత్తయ్య అత్తయ్య నేనే ఇంటి కోడలిగా వస్తాను అత్తయ్య. నీకు కోడలైపోవటం నాకు చాలా ఇష్టం అత్తయ్య. ఇప్పటికీ ఎప్పుడెప్పుడు ఈ మాట అంటారా అని ఎదురు చూశాను, కానీ ఇప్పుడు మీ నోటి నుండి వచ్చింది. మీ వెనకాలే రమ్మంటే వస్తాను. అయ్యో అమ్మ అది కాదమ్మా, ఇంకేం చెప్పొద్దు, నాకంతా అర్థమైపోయింది. మీ అబ్బాయి నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడో నాకు తెలుసు. నా బర్త్డే పార్టీకి వచ్చి I love you చెప్పాలని అనుకున్నాడు, ఈగో అడ్డొచ్చింది. ఇప్పుడు కూడా I love you చెప్పడానికి ఇక్కడికి వచ్చాడని నాకు తెలుసు. నిజమే కదా, నీకు కూడా ఇష్టమే కనుక ఎలాగో ఇంట్లో మీకు ఇష్టమే, ఇక మా ఇంట్లో ఎలా ఒప్పించాలనేది నేను బావ చూసుకుంటాం. నేను కూడా బావని ప్రేమిస్తున్నాను అత్తయ్య. సరే మరి నేను వెళ్ళొస్తాను. నిజంగా thank you అత్తయ్య, thank you so much అనే విధంగా అంటూ ఎంతో సంతోషంగా నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అయ్యయ్యో ఇలా జరిగిందేంటి, ఒకటనుకుంటే ఒకటి జరిగింది అని శారద చాలా కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మీరా కాఫీ కప్లో పోస్తూ ఉంటుంది. అదే సమయానికి భూమి వస్తుంది. అమ్మ భూమి వచ్చావా? ఇదిగో ఈ కప్పుల్లో కాఫీ పోసి అందరికీ కూడా ఇవ్వమ్మా, సరేనా? నేను వేరే పని చూసుకుంటాను, ఓకే మీరు వెళ్ళండి అని అనగానే అప్పుడు వెంటనే కప్పుల్లో కాఫీ పోస్తూ ఉంటుంది. భూమిని అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే ఏంటో వీడి చూపు, ఏంటి ఎటు చూస్తున్నాడు? నువ్వు మనం ఎంత మాట్లాడినా కూడా వాడిప్పుడు చూడడు, ఎంత చెప్పినా వినబడదు. ఏంటి? అవును, అయితే లవ్ స్టోరీ ఏంటో చెప్పు. ఏంటండి లవ్ స్టోరీ మీకు తెలీదా చెప్పండి. అయినా పెళ్ళి కాకముందు మీరు నన్ను చూసేవారు కదా, మన లవ్ స్టోరీ కాదే, మనది మనమే అడుగుదామా చెప్పు. అదిగో వాడి లవ్ స్టోరీ అడుగుతున్నాను. ఓ అవునా, బావ ఎవరినో లవ్ చేస్తున్నట్టు లవ్లో పడ్డట్టు అనిపిస్తుంది. బావ మీద ఎందుకులే, మనం మాట్లాడుకుందాం బావా, వాడికిప్పుడు వినపడదు. ఎందుకో? వాడిక్కడే ఉన్నా వాడి మనసంతా కూడా ప్రేమించే అమ్మాయి వైపే ఉంటుంది. అవునా, ఇంతకీ బావ ఎవరిని ప్రేమిస్తున్నాడో? అదిగో ఆ కనులు చూస్తే అర్థం కావట్లేదా బావా? వాడి చూపుల్ని ఫాలో అయిపోతే ప్రేమించే అమ్మాయి ఎవరో అర్థమైపోతుంది. అప్పుడు వెంటనే సరే సరే బిందు అని అంటూ వెంటనే చెర్రీ దగ్గరికి వచ్చి కూర్చోగానే బావ చూపులు ఎటుపోతున్నాయి అని అంటూ చూడగానే ఓ భూమి వైపు పోతున్నాయా, బావ భూమిని ప్రేమిస్తున్నాడా, భూమిని లోతుగా ప్రేమిస్తున్నట్టున్నాడే. ఒరే మేధావి, రాక్షసుల్లా కాకుండా మేధావిలా చూడురా అని విధంగా అనగానే అప్పుడు వెంటనే అలా కాఫీని ఇవ్వడానికి భూమి అక్కడికి వస్తుంది. ఇదిగోండి కాఫీ తీసుకోండి. ఏంటి అలా చూస్తున్నావేంట్రా? ఏంటో ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవరికీ అర్థం కాదు. నేనే ఈ లోకంలోకి తెచ్చాను చెర్రీయే అంటే నువ్వు కూడా అలాగే వంకరగా మాట్లాడుతున్నావు. మాట్లాడటం మొదలు పెట్టాలి కదా. సరే కాఫీ తీసుకోండి అని అంటూ కాఫీ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. అదేంటి బావా, భూమి ఏమో అలా నీకు కాఫీ ఇచ్చేసి వెళ్ళిపోయిందేంటి? మీరిద్దరు అసలు ప్రేమించుకుంటున్నారా అన్న డౌటే ఉంది. నీకు కూడా డౌట్ వచ్చేసిందా? అసలు నేను లవ్ చేస్తున్న విషయం ఎవరు చెప్పారు? మీ చెల్లి చెప్పింది. అవునా? అయినా నాకు అర్థం కాదు బావా, వన్ వేనా? లేదు, బోత్ వే. మాది సీక్రెట్ లవ్. ఒకరికొకరు చూసుకోవడమే తప్ప మాట్లాడుకోవటం ఉండదు. ఇక ఇంకా చెప్పాలంటే ఎప్పటికీ కూడా మేము I love you చెప్పుకోలేదు. నిన్నొకటి అడగనా బావా? కాఫీ ఇచ్చి వెళ్ళిపోయింది, ప్రేమేమో ఉందని అంటున్నావు. అసలు నీ మొహం కూడా చూడకుండా వెళ్ళిపోతే దీన్ని ప్రేమ అని ఎలా అంటారు? నాకెందుకో డౌట్గా ఉంది. నిన్న మొన్నటి వరకు ఇదిగో ఈ కొరివి దయ్యం డౌట్లతో కాల్చుకుతింది. ఇప్పుడు నీవంత బావా? బర్త్డే పార్టీలో భూమికి కేక్ని తినిపించాను. సరే ఇప్పుడు ఈ కాఫీ ఇచ్చి వెళ్ళింది కదా, సగం భూమినే తాగమంటాను అనే విధంగా అంటూ భూమి దగ్గరికి వెళ్ళి వెంటనే చెర్రి కాఫీని ఇవ్వగానే ఇదేంటి అలా ఇచ్చి వెళ్తున్నాడు, ఆ కాఫీ నువ్వు తాగు అని అంటూ సైగ చేసి అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఆ సైగలేంటో ఏం అర్థం కావట్లేదు అని అనుకుంటూ వెంటనే అక్కడి నుండి ఇక చెర్రి వెళ్ళిపోగానే, అమ్మా అందరికీ కాఫీ ఇచ్చావా? అవును, వదిన ఎక్కడ కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా? నేను చూడలేదు. అయితే అటువైపు ఉంటుంది, వెళ్ళి కాఫీ ఇచ్చిరా. సరే అనే విధంగా అంటూ వెంటనే కప్లో కాఫీ పోసుకొని వెళ్తుంది. ఇక సగం కాఫీని వెంటనే ఇదెవరు తాగి ఇక్కడ పెట్టారో అని అంటూ మీరా పడేస్తుంది. చూడు బావా, చూస్తే నీకే అర్థమవుతుంది పద అనే విధంగా అంటూ వెంటనే భూమి వెళ్తుండగా భూమి వెనకాలే వెళ్తూ ఉంటారు ఇద్దరు కూడా. అంతలో గగన్ వస్తాడు. అప్పుడు వెంటనే చేయిని గట్టిగా పట్టుకొని, ఏంటి ఏం చేస్తున్నారు? టెన్షన్ పడుతున్నావా? ఎవరైనా చూస్తారని టెన్షన్ పడనా? ఎందుకు భయం? నాకైతే ఏం భయం కావట్లేదు, నాకు భయంగా ఉంటుంది. సరే నీకొక సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఏంటది అని ఎంతో ఆతృతగా భూమి అంటూ ఉంటే నువ్వు ముందు కళ్ళు మూసుకో అనే విధంగా అనగానే వెంటనే భూమి కళ్ళు మూసుకుంటుంది. ఇది ఎందుకో నీకు తెలియాలి అందుకే అనే విధంగా అంటూ వెంటనే నెమ్మదిగా బాక్స్ను తీసి బాక్స్లో ఉన్న లవర్ని ఆ గిఫ్ట్ని ఓపెన్ చేసి భూమి ముందు పెడతారు. ఓపెన్ your eyes అనే విధంగా అనగానే భూమి వెంటనే కళ్ళు తెరుస్తుంది. అప్పుడు వెంటనే ఆ గిఫ్ట్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదేంటో నీకు తెలుసా? చెప్పు. లవర్స్ బొమ్మలా కనిపిస్తుంది. లా కాదు, లవర్సే. మన ప్రేమకి ప్రతిరూపం. ఇందులో ఉన్న అమ్మాయివి నువ్వు, అబ్బాయి నేను. ప్రేమంటే ఏంటో తెలియని నన్ను నీ ప్రేమలో మునిగి నీ ప్రేమలో పడ్డాక నా మనసంతా కూడా నీ ధ్యాసే, అంతా నీ మీదే ఉంది. నా ప్రేమకు ప్రతిరూపంగా మొదటిసారి వీళ్ళిద్దరూ కలిసి ఉన్నట్లు మనం కూడా అలాగే కలిసి ఉండాలి. వీరిద్దరు చూసినప్పుడల్లా మన ప్రేమే గుర్తుకు రావాలి. మన చివరి శ్వాస వరకు మన ప్రేమలో ఎలాంటి మార్పు ఉండకూడదు. ప్రేమిస్తున్నావో లేదో అని నేను నీ వెంట పడ్డాను. ఇప్పుడు నువ్వేంటో నాకు ఇష్టమని నాకు తెలిసిపోయింది. మా అమ్మకు కూడా తెలిసిపోయింది. మా అమ్మ కూడా నీ మనసులో ఏముందో అని తెలుసుకోవాలని వచ్చింది అని అనగానే అలానే భూమి చూస్తూ ఉంటుంది. నా ప్రేమని నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అనే విధంగా అంటూ వెంటనే కాఫీ తాగేసి భూమి చేతిలో పెట్టి వెళ్ళిపోగానే ఇక భూమి చాలా కంగారు పడిపోతూ అదే కాఫీని తాగుతూ ఉంటుంది. అంతలో చెర్రీ వంశీ ఇద్దరు చూస్తారు. ఇప్పటికైనా అర్థమైందా బావా? అర్థమైంది, తను నీ సీక్రెట్ ప్రేమలో ఉందని అనే విధంగా అనగానే ఇద్దరు నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా అదే సమయానికి గగన్ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా బావా అని ఏంటో గట్టిగా హక్ చేసుకుంటుంది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు బావా, నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పలేకపోతున్నావు. నీళ్ళలా నువ్వు నన్ను తాగాలని అనుకుంటున్నావు. ఇక అంతలో మందులా మా నాన్న కనబడగానే ఆగిపోతున్నావని అర్థమైంది. ఇక ఇప్పటికైనా తెలిసింది. అంతలో గోరింటాకు చూసి అమ్మో అమ్మో గట్టిగా పట్టేసుకున్నావా ఉండు అని అంటూ వెంటనే అపూర్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అసలు నిన్ను ప్రేమించట్లేదని చెప్తే అర్థం కాదా అని అనగానే అమ్మాయి అమ్మాయి త్వరగా రా అమ్మాయి, మీ అమ్మాయి పట్టేసుకుంది అయస్కాంతంలో పట్టుకున్నట్టుగా. ఏంటి పిన్ని నువ్వు నిజంగా అదే అసలు ఏం మాట్లాడుతున్నావు? ఆ గగన్ గారిని గట్టిగా పట్టేసుకుంది. ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో తెలియట్లేదు. ఏంటి పిన్ని అక్కడ చూసాక ఏది ఉండదు. అయ్యో నిజం అమ్మాయి, నన్ను నమ్ము, కావాలంటే చూపిస్తాను రా అమ్మాయి. ఏంటి పిన్ని నిజంగా అదేనా పిన్ని? నా కూతురు మాత్రం అలా చేయదు కదా. అయ్యో అమ్మాయి నువ్వు అనుకోవటం తప్పు, కావాలంటే చూపిస్తాను రా అనే విధంగా అంటూ గుంజుకొని వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అంటే ప్రేమ లేనిదే రాయబారం పంపించావా ఏంటి? రాయబారం పంపించడం ఏంటి? అవును అత్తయ్య నాతో అంతా మాట్లాడింది. అమ్మ నీతో ఏం మాట్లాడిందో నాకు తెలీదు. అయినా భూమితో మాట్లాడాలని అనుకుంది కదా అమ్మ. మరి నక్షత్రతో ఏం మాట్లాడింది?
అసలేం అర్థం కావట్లేదు నక్షత్ర, నీ మనసులో ఏముందో నాకు తెలీదు, కానీ నేను నిన్ను ఇష్టపడట్లేదు, అర్థమవుతుంది కదా? నువ్వెందుకు ఇలా భయపడుతున్నావో నాకు అర్థమవుతుంది బావా అని విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి గగన్ వెళ్ళిపోతూ ఉంటే అదే సమయానికి రామ్మైరా అదిగో అటు చూడు అని అనగానే చెట్టును పట్టుకొని ఉన్న నక్షత్రాన్ని చూసి ఏంటి ఏంటి పిన్ని, అదిగో గట్టిగా పట్టుకుంది చెట్టునే కదా. లేదమ్మాయి గగన్నే పట్టుకుంది. ఎలా పట్టుకుందో తెలుసా? ఇలా చూడమ్మాయి నిన్ను పట్టుకుంటాను పిన్ని వదులుతావా? అసలు నీతో కలిసి ప్లాన్ చేయటం వేస్ట్, పెళ్ళి కాకపోతే మరీ ఇలా ఉంటావా నువ్వు అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి అపూర్వ వెళ్ళిపోతూ ఉంటే అది కదమ్మాయి, ఛ పట్టుకునేదేదో వచ్చాక.